ముంబైలో రైలు ప్రమాదం చోటు చేసుకుంది. టెస్ట్ రన్ నిర్వహిస్తుండగా మోనో రైలు పట్టాలు తప్పింది. వడాలా టీజీబీ నగర్ స్టేషన్ దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే రైల్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ముంబైలో రైలు ప్రమాదం చోటు చేసుకుంది. టెస్ట్ రన్ నిర్వహిస్తుండగా మోనో రైలు పట్టాలు తప్పింది. వడాలా జీటీబీ నగర్ స్టేషన్ దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే రైళ్లు ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది.